సీతాఫల్ మండిలోని ఆర్కే మొబైల్స్ దసరా, దీపావళి పండుగలను పురస్కరించుకుని మొబైల్ కొనుగోలుదారుల కోసం ప్రత్యేక లాటరీ ఆఫర్ను నిర్వహించింది. ఈ ఆఫర్లో మొదటి బహుమతిగా స్కూటీ, రెండో బహుమతిగా నలభై రెండు అంగుళాల ఎల్ఈడీ టీవీ, మూడో బహుమతిగా ముప్పై రెండు అంగుళాల ఎల్ఈడీ టీవీని అందజేశారు. ఆర్కే మొబైల్స్ చైర్మన్ ఆర్కే లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. పండుగ ఆఫర్ను ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతించారు. ఇక దీంతో మొబైల్ ఫోన్ల కొనుగోలు గణనీయంగా పెరిగిందని చైర్మన్ తెలిపారు. హైదరాబాద్ డీఎస్పీ రుద్రభాస్కర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డీఎస్పీ రుద్రభాస్కర్ విజేతలకు తన చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
షాప్ పేరు ఆర్కేఎస్ మొబైల్ షాపి.
లాస్ట్ ఈ లాస్ట్ కస్టమర్ బిల్ నెంబర్ వచ్చేసి one six eight zero.
మాకు టోటల్గా ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి. పద్మారావు నగర్ ఒకటి, Boduppal ఒకటి, Moulali ఒకటి.
Customer name వచ్చేసి Ram Shivaraj.
దీ ఇవన్నిటికీ మేము దసరా దివాళీ గురించి లక్కీ draw పెట్టి ఉంటాయి.
Mobile number nine six one eight double nine seven one four two.
ఒకటి scooty, రెండు టీవీలు రెండు టీవీలు ఏడు స్మార్ట్ వాచ్లు పెట్టి ఉంటుంది.
ఈ లక్కీ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కాల్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
దీనికి మేము మన డిఎస్పి హైదరాబాద్ రుద్ర ప్రసాద్ ప్రసాద్ రుద్రభాస్కర్ గారిని మేము ఆహ్వానించాము.
ఈ ప్రతి వీడియో ఏదైతే ఉందో అన్ని విషయాల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది.
మా ఆహ్వానకు తను వచ్చి ఈ అనౌన్స్మెంట్ చేసి వెళ్ళారు. ఇప్పుడే ఇప్పుడు ఇంకా నేను నెక్స్ట్ ఇప్పుడు అయిపోలేదు, మళ్ళీ కంటిన్యూ మేము యథావిధిగా ఇంతకుముందు ఎలా గిఫ్ట్లు ఇచ్చామో అలా గిఫ్ట్లే గిఫ్ట్లు ఇస్తాము.
ఫస్ట్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మన ఫస్ట్ స్కూటీ విన్నర్ వచ్చేసి bill number one seven five four.
మళ్ళీ ఆఫర్స్ కూడా అప్డేట్ చేస్తున్నాము. ఆ ఆఫర్ ఏందో రేపు update చేస్తాము. ఇది కంటిన్యూగా మూడు వందల అరవై ఐదు రోజులు రన్ అవుతూనే ఉంటాయి ఇవి మా దగ్గర స్కీమ్స్, ఆఫర్స్.
Customer name వచ్చేసి రోహిత్ కుమార్. ఈ కస్టమర్ చాలా అదృష్టవంతుడు, ఎందుకంటే యాభై.
కాబట్టి మా యొక్క పేజీని ఫాలో అవ్వండి, ఆర్కేఎస్ మొబైల్ షాప్ అని.